వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల పేరిట డబ్బులు వసూలు చేస్తున్న ఘటన కలకలం రేపింది. ఇందుకు సంబంధించిన ఒక ఆడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది కాస్త ఆలయ అధికారుల దృష్టికి వెళ్లడంతో వారు విచారణ చేపట్టారు. రాజన్న ఆలయంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల పేరుతో డబ్బు వసూళ్లకు పాల్పడుతున్న ఘటన చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశంపై ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంభాషణకు సంబంధించిన ఆడియో వైరల్గా మారింది. దీంతో ఉన్నతాధికారులు ఈ ఘటనపైన విచారణకు ఆదేశించారు.
హలో.
శేఖర్ శేఖర్ ఎక్కడ?
అన్నకి బాలాలున్నా.
బాలాగర్. నీ పేపర్లు పట్టుకొని వస్తావా? ఈ లడ్డు కౌంటర్లు ఉన్నది 2.20 అట, పెడతావా?
రెడ్ కౌంటర్ టెండరేనా?
లడ్డు కౌంటర్ కాదు, కౌంటర్ కాదు, లడ్డు తయారు దాంట్లో.
తయారన్నా. ఓకే అన్న, నేను చెప్తావు అత్త.
నువ్వు ఆ పేపర్లు తీసుకుని వస్తే ఇప్పుడు నేను karimnagar పోతున్నా అప్లై చెప్పడానికి. లాస్ట్ నువ్వే గుర్తుకొచ్చింది నాకు.
అన్నా 2.20 బాగానే చెప్తున్నారు కదా మరి.
అదే మరి చేస్తా అంటే లేదంటే అప్పుడు అదే వాళ్ళు చెప్పింది నీకు చెప్పిన.
అన్నా నేను ఫోన్ చేస్తా ఒక్క నిమిషం మరి.
ఫోన్ చేయి.
చెప్తా, అడుగుతా. ఏ శానిటేషన్ కా?
శానిటైజర్ నల్ల పెట్టమంటే శానిటైజర్ నల్ల పెడతా,
అన్నా
లడ్డు నల్ల పెట్టమంటే లడ్డు నల్ల పెడతా.
లడ్డు కౌంటర్కు రాదు కావచ్చు కౌంటర్లో.
కౌంటర్లో ఏమో చెప్పలేము, అటు చేయొచ్చు ఇటు చేయొచ్చు,
సరే అన్న, లడ్డు కౌంటర్లో చెప్తే
చెప్పలేమంటున్నా నేను. అది కూడా నేను కన్ఫర్మేషన్ ఇవ్వలేను. అటు కౌంటర్ చేయొచ్చు, లేకపోతే ఇటు తయారు దాని లేదు.
రెండు 2.2 లక్షలు.
అటనే చేయొచ్చు. ఏంది
2 లక్షలా?
రెండా
కౌంటర్లో అయితే లడ్డు కౌంటర్.
కౌంటర్ అని నేను చెప్పలేను తమ్మి, అటనే చేయొచ్చు ఇటనే చేయొచ్చు అంటున్నా నేను.
అన్న అన్న.
అది ముచ్చట.
కాగా ఆడియోలో ఉన్న వాయిస్ దేవస్థానంలో అవుట్సోర్సింగ్ సిబ్బందిని సరఫరా చేసే ఏజెన్సీలకు సూపర్వైజర్గా ఉన్న వ్యక్తిగా గుర్తించారు. ఇతను Pranayan house keeping and security services, Sanvi services, Shivabalaji కన్సల్టెన్సీలకు సంబంధించి పనిచేస్తున్నట్టు తేలింది. ఈ నేపథ్యంలో ఈవో ఫిర్యాదు మేరకు వేములవాడ పోలీస్ స్టేషన్లో నిందితుడిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ వ్యవహారంపై దేవాదాయ ధర్మాదాయ శాఖ Hyderabad regional joint commissioner M Ramakrishnarao, deputy commissioner Venkatesh విచారణ చేపట్టారు.
ఆ ఆడియోస్ మేము విన్న తర్వాత మా ఎంక్వైరీ మా కింద ఎవరైతే మా ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు టక్కున ఒక జవాబు చెప్పారు, మేడం ఈయన మన దగ్గర ఎవరైతే అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్ ఉంటారో వాళ్ళ దగ్గర ఈయన పనిచేస్తారు మేడం, ఈయన పేరు లక్ష్మీనారాయణ సూపర్వైజింగ్ అన్నారు. సో దీని మీద మేము ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే వన్ ఫెలో is there, ఆయన పేరు లక్ష్మీనారాయణ. ఈయన ప్రీవియస్గా మన దగ్గర 8 ఏజెన్సీ అవుట్సోర్సింగ్ మీద పనిచేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర 3 ఏజెన్సీస్ దగ్గర ఈయన పనిచేసేవాళ్ళు. ఫస్ట్దేమో ప్రాణాయం ఏజెన్సీ, సెకండ్ ఏమో శివబాలాజీ అండ్ థర్డ్ ఏమో సాన్వి. సో వాళ్ళు కూడా మంత్లీ 4,000 రూపీస్ ఆయనకి ఇచ్చేవాళ్ళు. ఆయన 3 ఏజెన్సీ దగ్గర 12,000 తీసుకునేవాళ్ళు. సో ఈయన ఏం చేశాడు అని అంటే ఈ ఆడియో is correct, It is not a fake audio, it's a correct audio. April May నెలల్లో ఆయన ఫోన్ చేసేసి కొంతమందికి 2,50,000 ఇస్తే మీకు శానిటేషన్లో ఇప్పిస్తాము జాబ్స్ అండ్ లడ్డు కౌంటర్లో ఇప్పిస్తామని తను దళారుల్లాగా వ్యవహరించడం జరిగింది. సో ఇది కూడా మేము ఓపెన్ ఎంక్వైరీ చేస్తే ఫైండింగ్ కూడా జరిగింది. కాబట్టి దీని మీద నేను సిఐ గారికి ఒక లెటర్ పెట్టించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది.